Manrobo ప్రేక్షకులకు స్వాగతం. ఏ తల్లి మొదటి కబళం నా జోలెలో వేసిందో ఆమె వాత్సల్యపూరిత భిక్ష నాకు అష్టైశ్వర్యాలు ప్రసాదించింది అని సవినయంగా చెప్పే అమర గాయకుడు ఘంటసాల. తండ్రి కోరిక మేరకు సంగీతం నేర్చుకునేందుకు విజయనగరం చేరిన తొలి రోజుల్లో వీధుల్లో జోలపట్టి మధుకరం తిరుగుతూ పూట గడుపుకునేవారు. మేనమామ తన కూతురు సావిత్రినిచ్చి పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఘంటసాలకు పెళ్లి చేశారు. ఈ వేడుకలో పాటల కచేరీ పెళ్లి కుమారుదే కావడం ఓ విశేషం. ఈ దంపతులకు ఇద్దరు కుమారులు, ముగ్గురు కుమార్తెలు. మేనమామ గ్రామానికే చెందిన ప్రముఖ సినీ రచయిత సముద్రాల రాఘవాచార్యతో ఏర్పడిన పరిచయం ఘంటసాల జీవితాన్ని మేలు మలుపు తిప్పింది.
పాడుతా తీయగా చల్లగా అంటూ ఎంత కమ్మని పాట, ఆ మృదు మధుర స్వరం, గంభీరమైనటువంటి గానం, తేట తేట తెలుగుల తెల్లవారు వెలుగుల అనుకుంటూ ఆయన ఆ స్వరం అందుకే ఆ విశ్వగానమై అమర గాయకుడు ఘంటసాల ఆయన యొక్క శత జయంతి నివాళులందిస్తూనే ఆయన యొక్క జయంతికి సహృదయ నివాళులర్పిస్తూ మేటి గంధర్వగానం నేడు లేకున్నా ఆయన పాట ఈనాడు లేకున్నా ఆయన అమరగానం ఎప్పటికీ ఆ పాట రూపంలో మనకి చిరస్మరణీయం, తిరస్మరణీయం. అందుకే నేడు భలే మంచి రోజు, వీణుల పసందైన రోజు అనుకుంటూ బహుముఖీన విదుషీమణి ఆ డాక్టర్ భానుమతి ప్రోత్సాహంతో సహాయ సంగీత దర్శకుడిగా అవకాశం బాలరాజు చిత్రంలో అందుకోవడం, ఆ అక్కినేనికి, అలాగే షావుకారు చిత్రంలో ఎన్టీఆర్కి తొలిసారిగా తన యొక్క గాత్రదానం చేసినటువంటి ఒక అపూర్వ పాటవ గాన పాట నవరసాల ఆ పాటలశాల ఘంటసాల. కీలుగుర్రం చిత్రంకు తొలిసారిగా సంగీత దర్శకత్వం వహిస్తూ సుమారు ఒక పదివేల సినిమాల పాటలు, ఎందుకంటే నూట రెండు సినిమాలు పైగా రెండు వందల పాటలకు దర్శకు సంగీత దర్శకుడిగా మూడు దశాబ్దాల దిగ్విజయ గాన మధుర గానామృతాన్ని పంచిన విజయ విహారం చెప్పచ్చు. ఎందుకంటే బహుముఖతత్వంలో శేషశైలవాస శ్రీ వెంకటేశ అనుకుంటూ ఆ వెంకటేశ్వర మహత్యంలో ఆయన తెర మీద కూడా కనిపించడం విశిష్టం. ఆ మధుర గానామృతాన్ని ఈరోజే కాదు, అది వినడమే ఆయనకి నిజమైన నివాళి అవుతుంది. లలిత గీతాలు కూడా ఏఆర్లో అందించడం, స్వాతంత్ర సమరంలో కూడా అలాగే ఈ ఆంధ్ర రాష్ట్ర అవతరణను కూడా చాలా ప్రత్యేకమైనటువంటి గీతాలు అందించడం, ఉద్యమాన్ని పొట్టి శ్రీరాములు గారు ప్రత్యేకమైన దీంట్లో. అంతేకాకుండా ఆయన జీవితేచ్ఛగా కాస్త పంతొమ్మిది వందల డెబ్భై రెండు ఆ ప్రాంతంలో ఆయనకి అస్వస్థత చేసి భగవద్గీత పాడితే కానీ ఇంక మరే పాటను పాడనని మళ్ళీ పునర్జీవులు అయ్యి ఆ భగవద్గీత గాన అయిన తర్వాతనే మళ్ళీ తర్వాత చిత్రాలకి పాడడం జరిగింది. తర్వాత డెబ్భై నాలుగుని ఏదైతే మనకి ఆ ఫిబ్రవరి పదకొండు పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు నుంచి భౌతికంగా లేకున్నా ఆయన ఎప్పటికీ కూడా చిరస్మరణీయుడు. ఆ సుమధుర భావ గమకాలతోటి, ఆ నవరస మృదుమధుర గాన ఆ మాధుర్యంతో ఎప్పటికీ కూడా వేయి వేణువులు పలికినట్లుగానే వినిపిస్తుంది ఆయన స్వరం. కోటి హృదయాల్ని కదిలించేటువంటి ఒక మేటి ఆనంద లహరిగా వినిపిస్తుంది. శివశంకరి శివానంద లహరి అంటూ ఒక అమృత జరిని, లాహిరి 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 అంటూ ఒక పాట గాన మాధుర్యాన్ని, అలాగే ఎంతో తెలుగు పాటలకు ఒక కీర్తి శిఖరంగా అజరామరంగా అమరగానంగా నిలిచేటువంటి ఒక విశిష్టమైనటువంటిది ఆపాత మధురాలు ఎన్నెన్నో ఆ పాటలు. అందుకని గుండె గుడిగంటల్ని జేగంటలు మోగించినవైనా రారా కృష్ణయ్య అన్న మది శారదాదేవి మందిరం అంటూ ఎంత పరవశమైన గానం, అమరగానం, గణాగణ సుందర అంటూ ఎంత చక్కటి అలాగే మాణిక్య వీణ అయినటువంటి ఆ చేతనారవళి సమ్మోహన స్వరమోహనంగా శ్యామలాస్తుతిగా తరతరాల చరితకు వరాల అనుభూతి స్వరం అందించినటువంటి ఆయన ఘంటసాల గానం. అటువంటి వన్యతరగని పాటల వెన్నెలలు ఘంటసాల గాన విభావరి పున్నమి ప్రతిరోజు అన్నట్టుగానే ఉంటుంది ఆ ఘంటసాల పాటలు. పున్నమి మామూలుగా పక్షానికి ఒకసారి అనుకుంటే, నెలకు ఒకసారి అనుకుంటే, కానీ ఘంటసాల పాట వింటూ ఆ పాటల వెన్నెల మధురిమలో నీ ప్రతినిత్యం పున్నమిగానే అనిపిస్తుంది. పది మందిలో పాట పాడిన అది బృందావనం, అది అందరికీ అయిన లాహిరి లాహిరిగా గాన విభావరి అయిన ఆ గానానందమే జీవన మకరందమై మేలు కళల మేటి గళంగా గాన మధురిమల ఆ ఘంటసాల మాస్టారు ఎప్పటికీ చిరస్మరణీయుడే. అందుకనే గాయక పాఠశాల గాన పరవశ పర్వాల ఘంటసాల అని చెప్పచ్చు. పంతొమ్మిది వందల డెబ్భైలో ఆయనకి పద్మశ్రీ, భారతదేశం అత్యున్నత పురస్కారం పద్మ అవార్డులో అందుకోవడం, అలాగే సినీ సంగీత కళకు శాస్త్రీయత మెరుగులు అద్దినటువంటి మేటి గళంగా ఎప్పటికీ చిరస్మరణీయంగా ఉండడం, ఆయన యొక్క విగ్రహాలు అన్ని చోట్ల తిరుపతిలో కానీ, కాకినాడలో కళలవాడ కాకినాడలో కూడా నడిబొడ్డున బాలా త్రిపుర సుందరి సాక్షిగా ఆయన అక్కడ ఉండడం ఎంతో విశిష్టమైనటువంటిది. అటువంటి ఆ ఘంటసాలని ఆ విశ్వనరుడు విశ్వమంతా కూడా ఆయన గానమాధుర్యంలో పరవశింపజేసేటువంటి పద్యాలు ముఖ్యంగా ఎన్ని చక్కటి ఆ పాండవవనవాసంలో కానీ, నర్తనశాలలో కానీ, భీష్మలో కానీ, సత్యహరిచంద్ర వీటల్లో కానీ ఆ హరిశ్చంద్రుడి యొక్క పద్యాల్లో అవి ఆ పద్యాలకు ఒక కడు రమ్యతని అందించినటువంటి వాడు.
గంభీర స్వరం, రహస్యంలో కానీ జయభేరిలో కానీ ఆయన పాటలు ఎంత విశిష్టమైనటివి. ఆయన పంతొమ్మిది వందల మనకి ఎప్పటికీ చెప్పుకోవాల్సింది ఏంటంటే ఆయన పుట్టినరోజు నాలుగు డిసెంబర్ పంతొమ్మిది వందల ఇరవై రెండు గుడివాడ సమీపంలోని చౌటుపల్లిలో రత్నమ్మ సూర్యనారాయణలు కన్నటువంటి గాయక రత్నం ఘంటసాల అని చెప్పుకోవచ్చు. అటువంటి ఆయన విజయనగరంలో సంగీత కళాశాల శిక్షణ తర్వాత మనకి ఆ మేనగోడలైనటువంటి సావిత్రిని వివాహం చేసుకుని పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఆ మార్చి నాలుగున ఆయన పెళ్లికి తనే కచేరీ చేసిన ఘనత కూడా ఘంటసాలదని చెప్పచ్చు. సముద్రాల ప్రోత్సాహంతో సినీ చిత్ర పరిశ్రమలోకి ఎంతో విశిష్టంగా ఒక మేరు శిఖరం అయితే పానగల్ పార్కులో ఆయన నివాసం అవ్వడం, స్వర్గసీమలో నాగయ్య భానుమతులతోటి ధైర్యంగానే పాడేటువంటి ప్రోత్సాహాన్ని అందుకోవడం, రత్నమాల, బాలరాజు, మనదేశం ఒకటి మంచి చిత్రాల్లోకి సంగీత దర్శకత్వం వహించినటువంటి తర్వాత చూసుకోకుండా ఇంకా మళ్ళీ వెనక చూడకలేదనుకుంటూ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో పాతాళ భైరవి, ఎందుకంటే విజయంతో ఒక విజయ విహారమే అయింది అయింది. తర్వాత మల్లీశ్వరి చిత్రంలో పాటలు ఇంకా అపూర్వం, అజరామరం అని చెప్పచ్చు. ఇంకా పంతొమ్మిది వందల యాభై మూడులో ద దేవదాసులో కుడి ఎడమైతే పొరపాటు లేదన్నా ఆయన ఎప్పుడు కూడా ఓడిపోలేదు, ఏ కొన్ని ఆటుపోట్లు ఎదుర్కొన్నా కూడా అని చెప్పచ్చు. పంతొమ్మిది వందల యాభై ఐదులో అనార్కలి, యాభై ఏడులో మాయాబజార్, మాయాబజార్లో అన్ని చిత్ర అన్ని పాటలు కూడా ఆ తర్వాత అన్ని చిత్రాల్లో కూడా మధురమైనటువంటివి. అయితే చాలా విశిష్టం ఏంటంటే డెబ్భై వరకు ఎన్నెన్నో పాటలు ఎన్నని చెప్పగలం. డెబ్బై రెండులో రవీంద్ర భారతిలో ఆయన ప్రోగ్రాం అవుతుండగా కాస్త గుండె నొప్పితోటి అప్పుడు కాస్త తేరుకున్న దానికి టైం పడితే తర్వాత భగవద్గీత పాడి ఆ భగవద్గీతని ఎంతో విశ్వ అంతటికీ కూడా ఆ జగద్గురు యొక్క ప్రబోధాన్ని ఇంటింటా కూడా ఒక యోగ ప్రబోధంగా అందించినటువంటి విశిష్టత ఘంటసాలదని చెప్పచ్చు. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై మూడులో భక్త తుకారాంకి పాడిన జీవన తరంగాల్లో ఈ జీవన తరంగాలు అది అందరిలో నోట్లోనూ కూడా మోగుతూ ఉంటుంది కనుక దేవుడు చేసిన మనుషులు వంటి పాటల్లో భక్త తుకారం పాటలు ఎప్పటికీ కూడా ఘనాఘన సుందరం అని అనుకున్నట్టే. అందుకని ఆపాత మధురమైనటువంటి ఆ పాటలకి ఎన్నో పదాలకి ఎంతోమంది రచయితల పదాలకి స్వరజీవం ఇచ్చినటువంటి విశిష్టత, ఆ సలలిత రాగమైనటువంటి విశిష్టత ఆయనదే. తెలుగు వెలుగుల యశోదీప్తి చిరకీర్తి, హృదయానంద లహరి, స్వరగాన సంగీత జరి, సుమధుర భావగాన విభావరి అని చెప్పచ్చు. విశ్వమంతా కూడా ఆ జగద్గురు ప్రబోధమైనటువంటి ఆ గానామృతమైనటువంటి భగవద్గీత వినిపించిన బాధ్యత ఘంటసాలను ఎప్పటికీ కూడా అమర గాయకుడిగానే నిలిపిస్తుంది. ఆ మూడు దశాబ్దాల దిగ్విజయంగా పాడినటువంటి ఆయన పాటలు ఎన్నని చెప్పగలం. అటువంటి ఘంటసాలకు సహృదయ నివాళులర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.